ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల పద్నాలుగవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకి చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల పద్నా పద్నాలుగో తేదీన గోచార ఫలితాలు కనుక ఒకసారి చూసుకుంటే భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజంతా కూడా కొంచెం ఆదాయం విషయంలో మీకు అనుకూలంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖర్చులు మాత్రం మీకు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అనవసర ఖర్చులు, మీరు ఊహించిన ఖర్చులు, ఒక్కొక్కసారి ఫాల్స్ ప్రెస్టేజ్కి కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఈ ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా కూడా మనం ఇతరులకు పోటీ పడి ఇతరుల మెప్పు కోసం ఇతరుల దగ్గర మనం గొప్పవాళ్ళు అనిపించుకోవాలన్న ఒక రకమైన తాపత్రయంతో ఈ ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్తూ ఉంటాం. ఈ ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టడం, కొంచెం లావిష్గా ఉండటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఫాల్స్ ప్రెస్టేజ్కి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు ఇష్టం ఉన్నాయి కదా అని ఆహార పదార్థాలని అమితంగా తిన్నారనుకోండి, ఖచ్చితంగా అది ఇబ్బంది వస్తుంది, అనారోగ్య అనారోగ్యం చేస్తుంది. ఏదైనా సరే మితంగానే ఉండాలి. అందువల్ల ఆహారం విషయంలో కూడా మితంగానే ఉండాలి. ఆహారం మనకి ఇష్టమైన పదార్థాలు వండారు కదా అని మనం ఇష్టంగా తినేస్తే కనుక అది మీ హెల్త్ని పాడు చేస్తుంది, మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. రోగాలకు కారణం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు అలాంటి అనారోగ్య పరిస్థితులు కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో, బట్టలు కానీ, లేకపోతే వస్తువులు కానీ, బంగారపు ఆభరణాలు కానీ, ఇతరత్ర ఏదైనా సరే విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. లేకపోతే అవి చోరీకి గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి.
అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా ఒక రకమైన మానసికమైన భయం అనేది ఏర్పడుతుంది. అంటే మీరు పనులు చేస్తూ ఉంటారు, మీ సాయశక్తులా కష్టపడతా ఉంటారు. కాకపోతే ఏంటంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా పనులు రావు, మీరు ఊహించిన విధంగా డబ్బులు రావు. ఈ రెండు ఉండటం వల్ల ఏంటంటే మీ ప్లాన్స్ అన్నీ కూడా డైవర్ట్ అవుతాయి. దానివల్ల ఏంటంటే మీకు భవిష్యత్తు మీద భయం, భవిష్యత్తు మీద బెంగ ఏర్పడుతుంది. అసలు మనం బతకగలమా లేదా అని ఒక రకమైన నిర్వివా నిరాశలో మీరు ఉండిపోతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ సంతానం ఎవరైతే ఉన్నారో ఆ సంతానంతో సాధ్యమైనంత వరకు సౌమ్యంగా ఉండటానికి మీరు ప్రయత్నం చేయండి. ఓర్పు సహనాలతో ఉండటానికి మీరు ప్రయత్నం చేయండి. వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా దిగకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ బంధువులతో కానీ మిత్రులతో కానీ ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది అవుతుంది, ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది అవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధ్యమైనంత వరకు వివాదాలకు తావివ్వకుండా సమయం పాటించి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అవతల వాళ్ళు ఏదైనా ఒక మాట తోలనాడేసినప్పటికీ కూడా దాన్ని పాజిటివ్గానే తీసుకోవాలి. పాజిటివ్గా తీసుకోకుండా మీరు నెగిటివ్గా తీసుకుని మళ్ళీ ఇంకో చోట గొడవ గొడవ చేసుకుంటే ఖచ్చితంగా అది మీ ఇద్దరి యొక్క పరువుని తీసేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఈ దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఆహారం విషయంలో, పానీయాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు గొడవలకి, కలహాలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి చదువు మీద ఏకాగ్రత తప్పే అవకాశాలు ఉన్నాయి. చదువు మీద ఏకాగ్రత ఉండదు, చదివింది ఎక్కదు, అందువల్ల కాన్సన్ట్రేషన్ చేయలేరు.
అందువల్ల కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నామని ఇతర వ్యాపకాల మీద మీరు దృష్టి మళ్లించకూడదు. కాన్సన్ట్రేషన్ చేయలేకపోయినా కాన్సన్ట్రేషన్ చేసే టెక్నిక్స్ ఉంటాయి. ఆ టెక్నిక్స్ని అనుసరించి మీరు చదువు మీదే దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితులు కూడా మీ యొక్క దృష్టిని ఇతర వ్యాపకాల మీద కనుక పెడితే కనుక ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారు. ప్రజెంట్ ప్రస్తుతం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి జాగ్రత్తగా మీరు చదువు మీద శ్రద్ధ పెట్టి ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి దేవదేవుడు మీ అందరి అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున కొంచెం మీ కుటుంబ సభ్యులతో కానీ, మిత్రులతో కానీ, స్నేహితులతో కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులతో కూడా జాగ్రత్తగా ఉండాలి, బంధువులతో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ వ్యక్తిగత ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన స్త్రీలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివ శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రోజంతా కూడా శివనామస్మరణం చేసుకుంటూ ఉంటే చాలా వరకు సమస్య నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఓపికగా సమయస్ఫూర్తితో సాల్వ్ చేసుకుంటే అదేం పెద్ద సమస్యగా కనిపించదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.